Hi hello welcome to my channel Multi Talks with Madhu. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే ముగ్గులు కదండి. ముగ్గుల పోటీలు జరిపారనమాట మేము ఉండే ఏరియాలో. సో మీకు కూడా చూపిద్దాం ఆ ముగ్గులు, వాటి విశేషాలు అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత మంచి మంచి ముగ్గులు వేశారు. నేను ఫస్ట్ టైం అండి ముగ్గుల పోటీకి రావడము. చాలా బాగా అనిపించింది. అందరూ వన్ అవర్ టైం ఇస్తే టక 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 వాళ్ళకున్న టాలెంట్ అంతా బయట పెట్టేశారు. చూడండి ఒక్కొక్కరు ఎంతెంత మంచి ముగ్గులు వేశారు. చాలా బాగా అనిపించింది. తర్వాత నాకు అనిపించింది, నేను మా పాప వచ్చామన్నమాట. పార్టిసిపేట్ చేసిన అందరికీ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. నేను మా పాప ఇదేదో చిన్న ముగ్గన్నా వేయాల్సింది మమ్మీ అని మా పాప కూడా అంటా ఉన్నింది. కానీ ఒక్కొక్కరైతే చాలా కష్టపడి వేశారండి ముగ్గులు. చాలా చాలా బాగున్నాయి అసలు. ఒక్కొక్కరిది ఒక్కొక్క టాలెంట్. ముగ్గుల్లో మాత్రం అందరికీ ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. చాలా బాగా అనిపించినాయి అన్నమాట ముగ్గులు. ముగ్గులు వేసేది ఒకటైతే దాంట్లో కలర్స్ వేసేది ఇంకా పెద్ద టాస్క్ అన్నమాట. ఇది మట్టిగా ఉండేసరికి ఈ ప్లేస్ అంతా కొంతమంది బాగా బ్రైట్గా వేశారు కలర్స్, కొంతమంది లైట్ లైట్గా వేసేసారు. కానీ ముగ్గులు అయితే మాత్రం చాలా బాగా అనిపించాయండి. మీరు ఎలాంటి ముగ్గులు వేసుకున్నారు? ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు చేసుకున్నారు? కాస్త కామెంట్లో నాకు చెప్పేయండి. చూడండి ఒక్కొక్కళ్ళు ఎంత మంచి ముగ్గులు వేశారో. ఏమైనా అందరూ ఒక చోట చేరి ఇలా ముగ్గులు వేసుకుంటూ సరదాగా మాటలు చెప్పుకుంటూ కాంపిటీషన్గా ఒకళ్ళకన్నా ఒకళ్ళు మంచిగా ముగ్గులు వేయాలని చెప్పేసి ఆ పోటీ అది ఎంత బాగా అనిపించిందో. చిన్న చిన్న పిల్లలు కూడా వేశారండి ముగ్గులు. వీళ్ళు చూడండి ఎంత బాగా అసలు ఎంత డెడికేటెడ్గా పనిచేస్తున్నారంటే ఆ ముగ్గులకి అంత ఇదిగా. ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ కూడా చాలా ఉన్నట్టున్నాయి. అంటే అందరూ ఇతనైతే చూడండి అసలు వాళ్ళ ఆవిడకి ఎంత హెల్ప్ చేస్తున్నారు. పర్టికులర్గా నేనైతే మీకోసమే తీశాను ఈ వీడియో. అతను టక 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 వేసేస్తున్నారనమాట వాళ్ళ ఆవిడ ముగ్గులు గీస్తూ ఉంటే. ఇది భోగి కుండ ముగ్గు వేశారు. చాలామంది భోగి కుండ అమ్మాయిలని చాలా ముగ్గులు, చాలామంది చుక్కల ముగ్గులు వేశారు వాళ్ళ ఓన్ ఓన్ టాలెంట్తో మంచిగా ఫ్లవర్స్ అని చెప్పేసి అలాంటివి కూడా వేశారు. ఈ ఫ్లవర్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. బాతుల ముగ్గులు చిన్నప్పటి నుంచి బాతులు చూస్తూనే ఉన్నాం మనము. అంతే కదండి, సంక్రాంతి అంటే కైట్స్, చెరుకు గడలు ఇవేను. ఎంతో ఆనందంగా ఉండే పండగ అంటే మాత్రం మనకి సంక్రాంతి పండగ. ఈ పాప ఎవరో చూడండి, ఈ పాపని వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. ఎంత బాగా వేసిందంటే ఈ పాప ఓపిగ్గా కలర్స్ అవన్నీ. వాళ్ళ నాన్నగారు అయితే త్రూ అవుట్ వీడియో తీసుకుంటూనే ఉన్నారు ఆ పాపని మొత్తం వేసిందాక. వాళ్ళ మదర్ కూడా రాలేదు, వాళ్ళ ఫాదరే తీసుకొచ్చారు ఆ పాపని. నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. చూడండి ఎంత మంచిగా వేస్తున్నారు అందరు ముగ్గులు.
చాలా బాగుంది కదా. ఇవి లోటస్లు చూడండి, ఈ లోటస్లు అయితే బాగున్నాయి. వీళ్ళు మంచిగా బ్రైట్గా వేస్తున్నారు. నాకు అన్నిటికన్నా నచ్చింది ఈ ముగ్గు కూడా. మీనాక్షి అమ్మలాగా వేశారు ముగ్గు, చిలకను పెట్టారు, చాలా బాగా అనిపించింది. దానికి ప్రైజ్ వస్తుందేమో నేను అనుకున్నాను, కానీ దానికి ప్రైజ్ రాలేదండి, ముందుగానే చెప్పేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి ముగ్గులు. సో మీ ఊర్లో ఎలాంటి పోటీలు జరిగాయి? మీ ఊర్లో అందరూ ఎలా వేశారు ముగ్గులు? అసలు మీరు ఎలా వేసుకున్నారు ముగ్గులు? ఈ సంక్రాంతికి మంచి మంచి ముగ్గులు వేశారా? సో ముగ్గుల పోటీ అయిపోయిన తర్వాత సో అక్కడ చూడండి జడ్జ్మెంట్ అన్నమాట. ఇప్పుడు వచ్చి వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. మాకు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి వాళ్ళ అమ్మాయి అల్లుడు వచ్చారు, డిఎస్పి గారు, డిఎస్పి గారి వైఫ్ వచ్చారు. ఇంకొకరు వచ్చేసి సంగీతం టీచర్ అంటండి. నేను ఇప్పుడు వింటున్నాను, ఆవిడ పేరు నాకు తెలీదు. ఆవిడైతే ఈనాడు ఆంధ్రజ్యోతి ముగ్గుల పోటీలకి జడ్జిగా వెళ్ళి ఎన్నో ముగ్గుల్ని సెలెక్ట్ చేశారనమాట. ఆవిడ కూడా వచ్చి చూస్తూ ఉన్నారు ముగ్గులన్నీ. ఒక్కొక్కరు చాలా మంచిగా వేశారు, కొంతమంది మిడిల్లోనే వదిలేశారు, కొంతమంది జస్ట్ ముగ్గు వేసేసి కలర్స్ ఏం వేయకుండా వెళ్ళిపోయారు, అలా కూడా అన్నమాట. చాలామంది పార్టిసిపేట్ చేశారండి. అన్నట్టు ఫస్ట్ ప్రైజ్ ఎంత అనుకున్నారు మా ఊర్లో? ఫిఫ్టీన్ థౌజండ్ అండి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ వాళ్ళకి టెన్ థౌజండ్, అలా ఫిఫ్త్ పొజిషన్ వరకు ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే మాత్రం ఒక ముగ్గు వచ్చిందండి, చాలా బాగుంది ఆ ముగ్గు. నేను ఫైనల్లో చూపిస్తానండి దాన్ని. మీకు ఎలా అనిపిస్తున్నాయండి ఈ ముగ్గులు? బాగున్నాయా? చాలా చాలా బాగున్నాయండి. అందరూ వేసేసి తర్వాత పక్కకు వెళ్ళిపోయారు. నేను జడ్జిమెంట్ అంతా రాసుకున్న తర్వాత అలా వచ్చి మొత్తం అన్నీ కంప్లీట్ అయినాయి కదా, ఇప్పుడు ఫుల్గా చూపిద్దాము ఎవరెవరు ఏం వేశారని చెప్పేసి తీస్తూ ఉన్నాను. ఎలా అనిపించినాయి అండి మా ఊర్లో వేసిన ముగ్గులు? మీ ఊర్లో ముగ్గులు పోటీకి ఎంతెంత ప్రైజ్ పెట్టారు అది కూడా నాతో చెప్పండి ఒకసారి. ఈ ముగ్గు చూడండి చాలా బాగుంది, టూ టూ కలర్స్ వేశారు, చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి వేశారు ముగ్గు. ఈ ముగ్గు కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ రోజెస్, ఎప్పటి నుంచో ఈ రోజెస్ శంకులు ఇవన్నీ చూస్తూనే ఉన్నాము. మనం ముగ్గు ఎంత వేసినా వాళ్ళు చేసిన డెకరేషన్కి వాటికి ఎక్కువ మార్కులు పడ్డట్టున్నాయి నాకు తెలిసి. ఇలా గొబ్బెమ్మలు పెట్టారు, ఫ్లవర్స్ పెట్టారు, బొమ్మలు తీసుకొచ్చి పెట్టారు. ఇది ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి ఈ ముగ్గుకి, చాలా బాగుంది కదా. ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చిందండి వాళ్ళకి. ఇదిగోండి ఇది ఫ్లాగ్ ఉంది చూడండి, ఇది కూడా బాగుంది కదా. చిన్నగా వేసిన ఇది కూడా సింపుల్గా వేసేసారు ముగ్గులు. ఇది వచ్చేసి సెకండ్ ప్రైజ్ అనమాట. ఆ మెలికల ముగ్గుల్లో చుక్కలు లేకుండా ఆలు రాశారు. దీనికి వస్తుంది అనుకున్నానండి ప్రైజ్, ఈ అమ్మవారి ముగ్గుకి రాలేదు. పాపం వాళ్ళు డిసప్పాయింట్ అయ్యారు, ఎంతో కష్టపడి వేశామని. ఇది థర్డ్ ప్రైజ్ వచ్చిందండి.
సో ముగ్గులన్నీ మీకు ఎలా అనిపించాయండి? మా ఊర్లో అయితే ఇలా జరిగిందండి సంక్రాంతి ముగ్గుల పోటీలు. మీ ఊర్లో ఎలా జరిగినాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు చెప్పండి. సో వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching.